ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీతో పాటు జతగట్టి ముందుకెళ్తున్న జనసేన కూటమి కానీ బలపరుచుకోలేదు గ్రౌండ్ లెవెల్లో అన్నది సత్యం. టీడీపీకి సంబంధించిన అభ్యర్థుల ప్రకటన జరిగినా, కూటమికి సంబంధించి పవన్ కళ్యాణ్తో జతకట్టి అడుగులు ముందుకేస్తున్న టీడీపీలోని గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు కూడా అపోజ్ చేసే పరిస్థితే ఉంది తప్ప chandrababu కు జై జైలు పలకడం లేదు. ఇది జగన్కు భారీ వరం లాంటి ఒక గొప్ప అవకాశమే. చంద్రబాబు, పవన్ ఇద్దరు కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా క్యాడర్లో అసంతృప్తులే ఉన్నాయి. తెలుగు తమ్ముళ్ళు వర్సెస్ పవన్కు సంబంధించిన కార్యకర్తల మధ్య గొడవలు ఇంకా తారాస్థాయికే పెరుగుతున్నాయి తప్ప ఇద్దరి మధ్య ఒక సానుకూలత దృక్పథం అయితే ఎక్కడా లేదు. ఇవన్నీ కూడా వైసీపీకి, అధికార పార్టీకి రాబోయే 2024లో అద్భుతమైన ప్లస్ పాయింట్. అందులో భాగంగా మళ్ళీ ఈరోజు పవన్ ఏకంగా ధర్మమే లేదు చంద్రబాబు దగ్గర, నాకు తెలియకుండా పొత్తులను ప్రకటించడం, అభ్యర్థుల పేర్లు లీక్ చేయడం అది కరెక్ట్ కాదని, ఇది ధర్మ విరుద్ధం అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేయడం వెరసి ఇవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి. ఆల్రెడీ పొత్తులో భాగంగానే నెగిటివ్లో ఉన్న వీళ్లకు ఈ కామెంట్స్ వీళ్ళకు వీళ్ళే అనుకోవడం, పవన్కి ఇచ్చిన మాటపైనే చంద్రబాబు నిలబడలేనప్పుడు ఇక రేపు పొద్దున ప్రజలకు ఇచ్చే మాట కానీ, ప్రజల వద్ద చంద్రబాబు చెబుతున్న మాటలు కానీ ఎలా నిజమవుతాయి, ఎలా నిలబెట్టుకుంటారు? ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి కాదు, వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక ప్రత్యర్థిగా ఉన్న ఇలాంటి వాళ్ళకి ఎవరు ప్రత్యర్థి ఉన్నా వాళ్ళకు ఒక మంచి అవకాశం వీళ్ళు ఇస్తున్నట్టే. మొదటి నుంచి చంద్రబాబు రాజకీయం మొత్తం ఇలాగే ఉంటుంది. ఎక్కడ ఎవరిని పెట్టాలి అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ లాస్ట్ మినిట్ దాకా కూడా కన్ఫర్మేషన్ లేదు. అంటే ఏం చేశారు మరి ఇంతకాలం? ఎప్పుడు బురద జల్లడమే కదా. వైసీపీ గవర్నమెంట్పై, మంత్రులపై, ఎమ్మెల్యేలపై, అధినేతపై, సీఎంపై ఎప్పుడు బురద జల్లడమే తప్ప తన పార్టీని బలోపేతం చేసుకోవడం కానీ, తన వీక్ ఏంటి, తన స్ట్రెంగ్త్ ఏంటి అనేది తాను నిరూపించుకోవడంలో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు. ఇదే కాదు, రాబోయే 2024 ఫలితాలు కూడా వీళ్ళకు ఏమాత్రం వీళ్ళ వైపు నిలబడవు అని అనేక సర్వేలు జాతీయ స్థాయిలో కానీ, నేషనల్ వైజ్ కానీ ఎటు చూసిన సర్వేలన్నీ కూడా టీడీపీకి ఏదో కాస్తో కూస్తో సీట్లు అయితే వస్తాయి, కానీ అది గెలిచేటట్టు కాదు, అధికారం స్థాపించేటట్టునైతే అవి రావు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక చంద్రబాబు వెళ్ళి పవన్ కలిసిన, చంద్రబాబు వెళ్ళి షర్మిలాను లాక్కొచ్చి కాంగ్రెస్తో జత కట్టిన అందరూ కలిసి అడుగులు వేస్తున్నారు అని ఆల్రెడీ అధికార పార్టీ ప్రచారం కూడా చేస్తుంది. వీళ్ళు ముగ్గురు ముగ్గురే ప్రత్యర్థులంతా ఒక తాటిపైకి వచ్చి నన్ను ఓడగొట్టాలి, నన్ను దింపాలి అధికారం నుంచి అని చూస్తున్నారు. నేను గనక మీకు మంచి చేస్తే, నేను వచ్చి 5 సంవత్సరాల్లో గనక ప్రభుత్వ పరంగా మీ ఇంటికి ఏదైనా లబ్ధి జరిగితే మీరే నాకు స్టార్ క్యాంపెయినర్స్గా ఉండండి, మీరే నాకు సైనికులుగా నిలబడండి అని జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో కీలకంగా చెప్తున్నారు. అంటే న్యాయంగా ఎటు నిలబడతారు ప్రజానీకం? ప్రజల ఇళ్లకు మేలు జరిగిన ఇల్లులు లక్షలలో ఉన్నాయి. వాళ్ళంతా jagan వైపే నిలబడితే, వాళ్ళంతా జగన్కే ysrcpparty ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా అధికార పార్టీ ysrcpparty గతంలో 2019లో వచ్చిన మాదిరి సీట్లు కాస్త రాకపోయినప్పటికీ తగ్గినప్పటికీ అధికారం స్థాపించే అన్ని సీట్లు అయితే గొప్పగా మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తారనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.